జేపీ మిత్రులరా, నేను ఎస్ఆర్ వేమన. ఈ మధ్యకాలంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి వివాదం చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి వర్గీకరణని సమర్థించే ఎక్కువ మంది, వర్గీకరణని వ్యతిరేకించే అతి తక్కువ మంది, రెండు గ్రూపులుగా విడిపోయారు. వర్గీకరణ సమర్థించే మిత్రులు వర్గీకరణ వలన ఏమిటి నష్టం అనే ప్రశ్న వేస్తున్నారు. దీనికి వర్గీకరణ వ్యతిరేకించే మిత్రుల నుంచి సరైనటువంటి సమాధానం రాలేకపోవడం వలన నేను దానికి సమాధానం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. వర్గీకరణ అంటే ఏమిటంటే, ఎస్సీ కులాలని మూడు నాలుగు గ్రూపులుగా విడగొట్టి ఒక గ్రూపుకి రిజర్వేషన్ కేటాయించి, లేదు నాలుగు గ్రూపులకి కేటాయిస్తారు. ఒక గ్రూపులో ఉన్న ఉద్యోగానికి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఆ గ్రూపులో ఉన్న కులాలు మాత్రమే అప్లై చేసేటువంటి ఒక విధానం, వాళ్ళకి మాత్రమే కేటాయిస్తారు, మిగతా వాళ్ళు కేటాయించరు. ఇది ఒక సామాజిక న్యాయానికి వ్యతిరేకమైన సామాజిక అన్యాయ విధానం. ఎందువలనంటే గత ప్రభుత్వం గతంలో ప్రభుత్వం వర్గీకరణ చేసింది. అది ఏబిసిడి అనే నాలుగు గ్రూపులుగా. ఏ గ్రూపులో రెల్లి తన అనుబంధ కులాలు అంటూ దానికి ఒక రిజర్వేషన్, పద్దెనిమిది కులాలు, పన్నెండు కులాలు సారీ. బికి మాదిగా దాని అనుబంధ కులాలు అంటూ పద్దెనిమిది కులాలు, ఏడు రిజర్వేషన్లు. సికి మాలా తన అనుబంధాల కులాలు అంటూ ఇరవై ఐదు కులాలు, ఆరు రిజర్వేషన్స్. డి ఆదియంధ్ర దాని అనుబంధ నాలుగో కులాలకి ఒక రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్గా చూద్దాం ఏం జరుగుతుందో. వంద ఉద్యోగాలకి పదిహేను శాతం ఎస్సీ ఎస్సీలకి ఇస్తారు. ఈ పదిహేనులో ఏబిసిడీలు చేశాక ఏ గ్రూపులో రెల్లి అనేటువంటి కులానికి, రెల్లు గ్రూప్కి, కులం కాదు అది ఒక గ్రూపు, రెల్లు గ్రూపులో ఉన్నటువంటి పన్నెండు కులాలకి ఒక ఉద్యోగం కేటాయిస్తారు. అడ్వర్టైజ్మెంట్ వచ్చిన తర్వాత రెల్లి పోస్ట్ పాయింట్ వస్తే రెల్లి ఉద్యోగిని ఎంపిక చేసుకుంటారు.
ఆ ఎంపిక అయిపోయిన తర్వాత ఒక ఉద్యోగమే ఒక అతను ఎంపిక అయిపోతాడు. తర్వాత వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్స్లో ఎట్టి పరిస్థితుల్లో రెల్లికి సంబంధించిన వ్యక్తులు అప్లై చేయడం కానీ వాళ్ళు అప్లై చేసే అవకాశం ఉండదు వాళ్ళకి. అంటే ఏమిటి, ఒక ఉద్యోగం నింపబడిన తర్వాత మిగతా ఎన్ని అంటే వంద ఉద్యోగాల్లో ఒక ఉద్యోగం ఎస్సీలకి కేటాయించిన ఉద్యోగం నింపబడిన తర్వాత ఈ వంద ఉద్యోగాలకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్లో ఇక రెల్లులు అప్లై చేసుకునే అవకాశం ఉండదు. ఉదాహరణకి ఒక వ్యక్తి, రెల్లి వ్యక్తే, ఏదో కారణం చేత ఆ పోటీ పరీక్షకి హాజరు కాలేదనుకోండి, అతనికి విపరీతమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తే ఏదో కారణాల చేత ఏ ఒక హెల్త్ ఇష్యూస్ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ దొరక్కో ఏదో కారణం వలన ఆ పరీక్షకు అతను హాజరు కాలేదు. ఒకవేళ హాజరై ఉంటే అతనికి వచ్చి ఉండేదేమో, అంత సమర్థుడు అనుకుందాం. కానీ అతని ప్లేస్లో ఇంకొక అతను ఎంపిక కాబడి ఆ పోస్ట్ అక్కడ క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ టైము అప్లికే అప్లై చేయడానికి అతనికి అవకాశం ఉండదు. ఎప్పటికి ఒక రోస్టర్ కంప్లీట్ అయ్యే వరకు. ఒక రోస్టర్ అంటే వంద ఉద్యోగాలు, వంద ఉద్యోగాలు పదిహేను ఉద్యోగాలు ఎస్సీలకు కాబట్టి పదిహేను ఉద్యోగాలు ఒక ఉద్యోగం రెల్లికి సంబంధించిన ఉద్యోగం నింపబడింది కాబట్టి ఇక రెల్లి కులంలో ఉన్నటువంటి రెల్లి గ్రూపులో ఉన్నటువంటి పన్నెండు కులాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు, యోగ్యత కలిగిన నిరుద్యోగులు అంటే గ్రాడ్యుయేషను ఏదో మొత్తం మీద విద్యా అర్హత యోగ్యత కలిగినటువంటి ఉద్యోగి ఇక ఆ వంద ఉద్యోగాలు పూర్తయ్యే వరకు అతను అప్లై చేయడానికి అవకాశం ఉండదు. ఎస్సీ కులంలోనే పుట్టి ఎస్సీ ఉద్యోగాల ప్రకటన వస్తే ఎస్సీకి సంబంధించినటువంటి రెల్లు కులస్తుడు మరొకసారి అప్లై చేసుకోవడానికి అవకాశమే ఉండదు, అప్లై చేయడానికి అవకాశం ఉండదు. సెలక్షన్ తర్వాత ఆ ప్రక్కన పెట్టండి. ఇది ఏ రకమైన సామాజిక న్యాయం అండి? ఇది ఏ రకమైన సామాజిక న్యాయం? ఇది సరైనది కదా? కాదు కదా. ఈ రకంగా మిగతా అన్ని గ్రూపుల్లో కూడా ఇదే తంతు. ఏ గ్రూప్లో జరిగినట్టుగానే బీసీడి గ్రూపుల్లో కూడా ఇదే విషయం. అంటే ఎస్సీ అయి ఉండి ఎస్సీ ఉద్యోగాలకి అప్లై చేసుకోలేని పరిస్థితికి నెట్టబడేటువంటిది వర్గీకరణ. ఇది ఏ రకంగానూ సామాజిక న్యాయపరమైనటువంటిది కాదు, ఇది సామాజిక అన్యాయం. అందుకే వర్గీకరణ మనం వ్యతిరేకిద్దాం. దానికి అనుబంధంగా నేను తయారు చేసినటువంటి మెమోరాండంని మీరు కమిషన్కి, ఏకసభ్య కమిషన్కి సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాను. జై భీమ్.